క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో పశ్చాత్తాపం పట్ల సరైన దృక్పథము. యేసు ఇప్పుడే నిన్ను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు, మీరు ఉన్న స్థితిలోనే. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి నలభై ఒకటో వచనం వరకు. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయములో యేసును గూర్చిన సత్యాన్ని ప్రకటిస్తూ పేతురు వేలాది మంది శ్రోతలకు ఒకే ఒక ప్రశ్న అడుగుతూనే ఉన్నాడు, మనము ఏమి చేయాలి? అపోస్తలుడి ప్రతిస్పందన చాలా సులభంగా ఉంది. మీరు పశ్చాత్తాపపడి మీలో ప్రతి ఒక్కరూ మీ పాప క్షమాపణ కోసము యేసుక్రీస్తు నామములో బాప్టిజం తీసుకోండి. ఫలితంగా ఆ రోజు మూడు వేల మంది ఆదిమ సంఘములో చేర్చబడ్డారు. పేతురు నమ్మండి అని చెప్పడానికి బదులుగా పశ్చాత్తాపపడండి అని చెప్పడము వింతగా అనిపించవచ్చు. లేఖనము తరచుగా ఈ భావనలను పరస్పరము మార్చుకుంటుంది. పశ్చాత్తాపము మరియు విశ్వాసము ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. రెండు కూడా రక్షణకు అవసరము మరియు ప్రతి ఒక్కటి మరొక దానిపై ఆధారపడి ఉంటుంది. రక్షణ పరంగా మీరు విశ్వాసాన్ని మరియు పశ్చాత్తాపాన్ని వేరు చేయలేరు. రెండు ఒకేసారికి జరిగి తీరాలి. రక్షింపబడాలంటే మీరు క్రీస్తుపై విశ్వాసం ఉంచాలి మరియు ఆ విశ్వాస నిర్ణయానికి మీ జీవన విధానము గురించి మనస్సులో మార్పు, పశ్చాత్తాపము అవసరము. అయినప్పటికీ చాలామంది యేసును అనుసరించే ముందు తమ జీవన విధానాన్ని నాటకీయంగా మార్చుకోవాలని తప్పుగా నమ్ముతూ ఉంటారు.
నిజమేమిటంటే, పశ్చాత్తాపం అంటే మనము మన మార్గాలను పూర్తిగా మార్చుకొని క్రీస్తును ప్రభువుగా స్వీకరించడానికి ఒక షరతుగా మనల్ని మనము శుద్ధి చేసుకోవాలి అని కాదు. యేసు ఇప్పుడే మిమ్మల్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డగా మాత్రమే మీరు నిజంగా సృష్టించబడ్డారని వ్యక్తిగా మారడానికి శక్తిని, ఆయన శక్తిని కనుగొంటారు. అట్టి కృప దేవుడు మీకు దయచేయనుగాక. Amen. God bless you all.